అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోబు గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక. ఇక్కడ ఈ వాక్యం విన్న తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుందంటే, యోబు గారు ఇక్కడ సంతోషంతో ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడుతుంది, నా దేవుడు కార్యం చేస్తాడు, నేను కోరేదాన్ని దేవుడు నాకు నెరవేరుస్తాడు అని సంతోషంగా చెప్తున్నాడు. అంటే దేవుడు యోబు గారి జీవితంలో ఏదో గొప్ప అద్భుతమే చేయబోతున్నాడు అని చెప్పి ఆలోచన చేస్తుంటారు. కానీ ఇక్కడ యోబు గారు సంతోషంతో కాదు చెప్తున్నది, బాధలో చెప్తున్నాడు, నిరాశలో చెప్తున్నాడు. ఇంకా ఎలా అంటే పూర్తిగా జీవితం పైన విసిగిపోయాడు. విసిగిపోయి నాకెవ్వరూ సాయం చేయరు, నన్ను ఎవరూ పట్టించుకోరు, నాకెవ్వరు లేరు, నాకే దిక్కు లేదు, అసలు అసలు ఇలాంటి బ్రతుకు బ్రతకడం ఎందుకు, అసలు ఎందుకు నేను ఇంకా బతుకున్నాను, పూర్తిగా నిరాశలోకి వెళ్ళిపోయినాడు అనమాట. నిరాశలోకి వెళ్ళిపోయి మాట్లాడుతున్నాడు ఆయన. పై వచనంలో మనం చూస్తే, నేను ముట్టనొల్లని వస్తువులు నాకు హేయములైనను అవియే నాకు భోజన పదార్థములాయను. అంటే ఆయన తినే పదార్థాల గురించి చెప్పట్లేదు అక్కడ. నేను ముట్టనొల్లని వస్తువులు నాకు హేయములైన అవియే నాకు భోజన పదార్థములాయను అంటున్నాడు. ఆయన కన్నీరు మున్నీరు అయిపోయి కన్నీరే అన్నపానములుగా ఆయన ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో అక్కడ బ్రతుకుతున్నాడు. అలా ఉన్నాడు, ఏడుస్తూ ఏడుస్తూ రోదిస్తూ ఏందో నా బ్రతుకు అని నిరాశలో ఉన్నాడు. అందుకు ఆయన ఆహా, నా విన్నపము నెరవేర్చబడునుగాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక అంటే అంటున్నాడు. అంటే ఏమంటే ఇంకా బ్రతికుండే ప్రయోజనం ఏంది, అసలు ఇలాంటి బ్రతికి బతకాల్సిన అవసరం ఏముంది, చస్తే పోతే పోన్లే, దరిద్రం వదిలిపా, అసలు చావు వస్తే రానిలే వస్తే రానిలే తెగించేశాడు ఆయన. తెగించేసేసి రానిలే నాకు ఇంకా మంచిదే, దరిద్రం వదిలిపోయి శని వదిలిపోయి అనే టైప్లో ఉన్నాడు ఆయన. అందుకే తొమ్మిదో వచనంలోకి వస్తే, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక అని మాట్లాడుతున్నాడు. చూడండి, నా పరిస్థితి ఇలా అయిపోయింది కాబట్టి పోతే పోన్లే, దరిద్రం వదిలిపా, దేవుడే ఆయన ఇష్టానుసారంగా నన్ను నలిపేయనిలే, పోతే పోన్లే, ఆయన చెయ్యి జాడించి నన్ను పూర్తిగా నిర్మూలం చేసేనిలే, దరిద్రం వదిలిపా, ఈ రోజుటితో అయిపోయి నా బ్రతుకు పోతే పోన్లే అని పూర్తిగా నిరాశలోకి వచ్చేసి విసిగిపోయి మాట్లాడుతున్నాడు అనమాట. ఇంకా నాకు ఈ బ్రతుకు అవసరం లేదు, ఇంక అనవసరము, ఈ భూమి మీద నేనుండడం అనవసరము అని చెప్పి విసిగిపోయి యోబు గారు ఇక్కడ మాట్లాడుతున్నాడు అనమాట. ప్రైజ్ the lord. అంటే ఆయన ఆలోచన చేశాడు, ఎట్లా దేవుడు నాకు సహాయం చేయట్లేదు, నా పరిస్థితి ఇట్లా అయిపోయింది, నా పిల్లలు చనిపోయారు, నా ఆస్తి అంతస్తులన్నీ పోయాయి, నా భార్య నాకు వ్యతిరేకంగా తిరిగింది, దానికి తోడు నాకు ఈ శరీరం అంతా పుండ్లు, అసలు ఏంది నా బ్రతుకు, ఇలాంటి కఠినమైన బ్రతికేంది నాకు, నాకు అర్థం కావట్లేదు, ఎవ్వరూ పట్టించుకోవట్లేదే, దేవుణ్ణి అడుగుతూనే ఉన్నా, నేను ఏం అన్యాయం చేశాను, ఎవరికి ఏం అన్యాయం చేశా, ఏ తప్పు చేసా, ఏ పొరపాటు చేసా, ఏ పాపం చేశా, నేను నీతిగా న్యాయంగానే ఉన్నాను కదా, న్యాయవంతుడిగానే జీవిస్తున్నాను కదా, అయినా నాకు ఇలాంటి బ్రతికేంది, అవసరంలే నాకు ఇలాంటి బ్రతుకు, థ పోతే బాన్లే, దేవుడు కూడా నన్ను పట్టించుకోవట్లే, దేవుడు కూడా నా పట్ల కనికరం చూపట్ల, నాకు అవసరం లేదు ఈ బ్రతుకు అని ఆలోచన చేస్తున్నాడు. అట్లీస్ట్ మా ఫ్రెండ్స్ అన్న వాళ్ళు వచ్చినారు, ఎలాగ మాట్లాడుతున్నారు, సాయం చేస్తారేమో అంటే వాళ్ళు కూడా ఇలాగే తిరిగి మాట్లాడుతున్నాడు. నువ్వు నీతిమంతుడైతే దేవుడు నీకు ఎందుకు సాయం చేయడు, నువ్వు ఇలా ఉంటే ఎందుకు సాయం చేయడు, ఇలా చేస్తే అలా ఎందుకు చేయడు అని ఇలా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఛ, అవసరం లేదు, ఎవరు నన్ను పట్టించుకోరు, ఎవరు నా బాధ నా గోడును వినరు, నాకు అవసరం లేదు అని పూర్తిగా విసిగిపోయి ఆయన బాధపడుతున్నాడు అన్నమాట. Praise the lord. కానీ ఎందుకు ఆయనకు ఆ పరిస్థితి వచ్చింది అంటే ఆయన హృదయంలో అనుమానం పుట్టింది, గర్వం వచ్చింది, అహంకారం వచ్చింది. ఏమని అంటే, నేను నీతిమంతుడుగా ఉన్నాను, నేను నీతిమంతుణ్ణి, నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, నేను ఎవరిని దూషించలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఇలా ఆయన నీతిమంతుడని ఆయన అనుకుంటున్నాడు, గర్విస్తున్నాడు. నేను నీతిమంతుడిని, నన్ను మించిన ఎవరు లేరని గర్విస్తున్నాడు. ఆ గర్వం వల్ల ఆయన జీవితం తిరగబడిపోయింది. ఈ ఉదయకాల సమయంలో చాలామంది చాలా రకాలుగా గర్విస్తుంటారు వారి హృదయంలో. నేను పాటలు భలే పాడతా, సూపర్, నన్ను మించిన వాళ్ళు లేడంటారు. నేను సూపర్గా ప్రార్థన చేస్తాను, నన్ను మించిన వాళ్ళు లేడంటారు. నేను సూపర్గా డ్రమ్ము కొడతా, మ్యూజిక్ సిస్టమ్స్ అన్నీ వాయిస్తా, నన్ను మించిన వాళ్ళు లేడంటారు. దేవుని సన్నిధిలో పరిచయం మొత్తం నేనే చేసేది ఏమనుకుంటాను నేనంటే అంటారు. నేను వాక్యం సూపర్గా చెప్తా ఏమనుకుంటాను నేనంటే అంత తెలివి ఉంది నాకు అంటారు. నా జ్ఞానాన్ని నా తెలివిని కొట్టేవాడు ఇంతవరకు భూమి మీద ఎవడు పుట్ల అలానే అంటారు. చాలామంది ఇలా రకరకాల వాటిని బట్టి, వాళ్ళ డబ్బుల్ని బట్టి కానీ, ఆస్తులు అంతస్తులు, ఇంకా రకరకాల వాటిని చూసుకొని గర్విస్తుంటారు. అహం అహం వచ్చేస్తుంది వాళ్ళకి. అప్పుడు ఏమైందంటే ఇలాంటి పరిస్థితులు వస్తాయి, జీవితంలో విసిగిపోతారు, ఎందుకు నాకు ఈ బ్రతుకు అని నిరాశకి వెళ్ళిపోతారు. ఈ ఉదయకాల సమయంలో ఇలా ఒకవేళ హృదయం ముందు ఎవరైనా గర్విస్తుంటే తగ్గించుకోండి, సరి చేసుకోండి. ప్రభా నేనేమై ఉన్నానో అది మీ కృప కనికరం తండ్రి అని దేవుని దగ్గర చెప్పుకోండి. గర్వాన్ని అహంకారాన్ని పూర్తిగా విడిచిపెట్టండి, వాటిని అసహించుకోవాలి మనం. Praise the lord. గర్వించకూడదు, అహంకారం చూపకూడదు. ఒకవేళ ఇలా ఉండి ఎవరన్నా గర్విస్తుంటే, అహంకారం చూపుతుంటే దేవుని దగ్గరికి ఇప్పుడే వచ్చి, ప్రభా నన్ను క్షమించండి అయ్యా, ఈ విషయంలో గర్విస్తున్నాను, అహంకారం ప్రదర్శిస్తున్నాను, నా స్వయం పనిచేస్తుంది, నాకు సహాయం చేయండి. నా స్వయం కానీ అహంకారం గర్వం పూర్తిగా విరిగిపోవాలి, నాకు వద్దివి, నాకు అవసరం లేదు, నేనేమై ఉన్నానో అది మీ కృపా కనికరం తండ్రి, నన్ను దీనుడిగా చేయండి, దీన మనసును కలిగించండి అని దేవుణ్ణి అడగాలన్నమాట. ఇక్కడ యోబు గారిని కూడా దేవుడు ఆయన పైన పగేం కాదు, ప్రతీకారం ఏం తీర్చుకోవట్లేదు, కానీ ఆయనలో పనిచేస్తుంది కదా గర్వం అహంకారం, అవి తీసేయాలని దేవుడు ఆయన్ని ఇలాంటి వాటికి అప్పచెప్పాడు. ఆయనలో ఉండే అనుమానం కూడా పోవాలని అప్పచెప్పాడు. ఆయన దీనుడైన తర్వాత ఒకసారి దేవుడు ఆయన్ని గాలిలోంచి దర్శిస్తాడు. అప్పుడు ఆయన మోకాళ్ళ మీద పడి బూడిదంతా ఎత్తిన ఎత్తిన పోసుకొని, అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించండి, మిమ్మల్ని చూస్తుంటే నా పాపాలు కనిపిస్తున్నాయి, నన్ను క్షమించండి అని పశ్చాత్తాపడతాడు. ఆ పశ్చాత్తాపం మనందరిలో కూడా రావాలి అని దేవుడు చాలామందిని ఉదయకాల సమయం కొన్ని శ్రమలకి అప్పచెప్పాడు, కొన్ని శ్రమలు మీకు అనుమతించాడు. దేవుని దగ్గరికి వచ్చి తప్పు ఒప్పుకోండి, ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఏ ఏ పరిస్థితులను బట్టి నిరాశలో ఉంటున్నారో, ఇంకా నా జీవితం ఎందుకని బాధపడుతున్నారు, వారందరికీ కూడా వారందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు నీ తప్పులు ఒప్పుకొని, పొరపాట్లు ఒప్పుకొని సరి చేసుకో, నీ జీవితం మారుతుంది అంటున్నాడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు, ఎంతమంది అయితే గర్వము, అహంకారము, వారి స్వయంతో వారికి నచ్చినట్లు చేస్తూ, ఇష్టానుసారంగా చేస్తూ, మీకు వ్యతిరేకంగా నేను మీ నన్ను మించిన లేడని చెప్పి మీ ముందరే నైనా ప్రభా వాళ్ళు ఇష్టానుసారంగా తిరిగి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, గర్విస్తున్న వాళ్ళు తండ్రి, వారందరిని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ యోబు గారు కూడా అలాగే గర్వించాడు హృదయమందు. అందుకే ఆయన జీవితం తిరగబడిపోయింది, అన్నీ కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. దేవా, అలాంటి స్థితికి వచ్చి నిరాశకు వచ్చేసి ఇంకా నా బ్రతుకు అవసరమా, నేను చచ్చిపోతా అనే స్థితికి వచ్చాడు. అలాగున్న తండ్రి, ఉదయకాల సమయం ఎంతమంది ఉన్నారు వారందరి జీవితాలు దేవా వారు మార్చుకోవడానికి సహాయం చేయండి. వారిని దర్శించండి, వారితో మాట్లాడండి, వారిలో పశ్చాత్తాపాన్ని కలిగించండి. ప్రతి ఒక్కరూ పశ్చాత్తాపడేలా సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే పశ్చాత్తాపడతావు, తండ్రి నేను గర్వంగా ప్రవర్తించాను, అహం ప్రవర్తించాను, నా స్వయం పనిచేస్తుంది, నాకు వద్దు, నేను దీనుడిగా ఉండాలి, దీనురాలుగా ఉండాలి, నాకు సహాయం చేయండి అయ్యా, నన్ను కనికరించండి అయ్యా, నా పట్ల కృప చూపండి అయ్యా అని ఎంతమంది అడుగుతున్నారో, ఎంతమంది అయితే ప్రభా నలిగిపోయి తండ్రి యేసయ్యా నాకు సహాయం చేయండి అని మీ పాదాలు పట్టుకుంటున్నారు, వారందరి జీవితంలో మీరు కార్యం చేయమని, వారికి సహాయం చేయమని, వారి పట్ల దయ చూపమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.